మధ్యాహ్నం పూట నిద్రపోతే ఏమవుతుంది? మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు నిద్రపోవటం సాధారణంగా చాలామంది చేస్తుంటారు. అలాంటి వారు 90 నిమిషాల్లోపు నిద్ర మాత్రమే పోవాలి. అలా కాకుండా 90 నిమిషాల కంటే ఎక్కువ నిద్రపోతే గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యకరమైన నిద్ర కేవలం రాత్రి సమయంలోనే, అది 7 నుంచి 10 గంటల వరకు మాత్రమే నిద్రపోవాలి అని వైద్యులు సూచిస్తున్నారు. అది కూడా వయసును బట్టి నిద్రపోవాలని చెబుతున్నారు. అంజీరును తింటే ఆరోగ్య ప్రయోజనాలు: జీర్ణక్రియ ఏకవంతమవుతుంది. ఎముకలు, కండరాలు బలంగా తయారవుతాయి. గుండె జబ్బులు, క్యాన్సర్లు రావటం తగ్గుతుంది. మధుమేహం అదుపులో ఉంటుంది. పురుషులు అంజీరా పళ్ళను రాత్రంతా పాలలో నానబెట్టి ఉదయాన్నే తింటే లైంగిక సామర్థ్యం మెరుగవుతుంది. అంజీరా జ్యూసులో తేనె కలుపుకొని తాగితే బ్లీడింగ్, డిశ్చార్జ్ తగ్గుతుంది. అంజీరా పేస్ట్ ముఖానికి రాసుకుంటే మెలనిన్ తగ్గుతుంది.